ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండల స్థానిక ఉన్నత బాలుర హైస్కూల్ ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలోని అన్ని పాఠశాలల నుంచి 359 మంది విద్యార్థులకు ప్రతిభ పఠన పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఫౌండేషన్ అధినేత మన్నేటి వెంకట్రెడ్డి హాజరై విద్యార్థులకు ఆల్ the best చెప్పారు. అనంతరం ఆయన మాట్లాడారు. చదువుకుంటే సాధించలేనిది ఏమీ లేదని, చదువు ఒక్కటే ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు దోహదపడుతుందని, చీకటి కాంతిని చీల్చి వెలుగు రేఖలకు బాటలు పడడం విద్యతోనే సాధ్యమని ఆయన పేర్కొన్నారు. విద్య ఒక భరోసా, విద్య ఒక విలువ, విద్య ఒక కాంతి రేఖ అని ఆయన పిల్లలకు ఒక భరోసా కల్పించేలా మాట్లాడారు. ఉన్నత విలువలతో కూడిన అంశాలను వివరించారు. యూటీఎఫ్ శాఖ వారు నిర్వహించే ఇలాంటి ప్రతిభ పరీక్షలకు పిల్లలు ఉత్సాహంగా పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు, అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీకు ముందుగా ఒక విషయం చెప్పాలి. ఈ కాలేజీలో, ఇదే జిల్లా పరిషత్ వింజమూరు జిల్లా పరిషత్ కాలేజీలో నేను 1988లో 6th standard చదివాను. 6 కిలోమీటర్లు పక్కనున్నటువంటి నందిగుంట గ్రామం నుంచి, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి ప్రతిరోజు నడుచుకుంటూ వచ్చేవాడిని. ఇక్కడికి 6వ తరగతి ఈ స్టేజ్ మీద పిలిచి ఇంత పెద్దలు అందరూ కూడా గౌరవించి నేను చేసినటువంటి ఒక చిన్న సహాయానికి వీళ్ళందరూ కూడా నన్ను పొగడడం అంటే నాకు చాలా చిన్నతనం ఉంది. ఎందుకంటే డబ్బులు అందరూ సంపాదిస్తారు, ఉన్నత విలువలు సంపాదించడం చాలా కష్టము. మిమ్మల్ని అందరినీ కూడా ఇక ఒక ఉన్నత స్థాయికి తీసుకొని పోవాలంటే డబ్బుతో కాదు, ఉన్నత విద్యతోనే సాధ్యమవుద్ది. ఆ ఉన్నత విద్య ఎవరు ప్రసాదిస్తారంటే మన గురువులైనటువంటి ఉపాధ్యాయులు. ఉపాధ్యాయుల నడవడికలో నడిచిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మంచి స్థాయికి చేరుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అన్ని మండలాలను ఇంకా సుమారు నేను అప్పుడే అడిగాను ఉపాధ్యాయుల్ని, 350 మంది ఈ టాలెంట్ టెస్ట్లో పార్టిసిపేట్ చేశారని చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు నిన్న సెకండ్ సాటర్డే, ఈరోజు సండే. పిల్లలైతే ఫ్యామిలీ తోటి ఏదో సినిమాలు చూసుకొని సండే ఎంజాయ్ చేయాలనుకుంటారు, రెస్టారెంట్లకు భోజనాలకు ఎక్కడికి పోవాలని. ఉపాధ్యాయులు అయితే 6 రోజులు ఉద్యోగం చేశాము, ఫ్యామిలీతో బాగుండాలి సండే అని చెప్పి ఆలోచిస్తారు. కానీ ఉపాధ్యాయుల కన్నా స్టూడెంట్స్ స్ఫూర్తిగా తీసుకొని ఈ టాలెంట్ టెస్ట్కి వచ్చి రాసినటువంటి విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే ఇప్పుడే మన చలపతి సార్ చెప్పాడు, విజేతలు అనేది ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ స్పోర్టుగా తీసుకొని నేను టాలెంట్ టెస్ట్ రాయాలని చెప్పి ఇక్కడ ఇంత దూరం మీరు వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఆ తత్వం రావాలి మీలో. అరే సండే మా ఫ్రెండ్స్ వస్తున్నారు, మేము రూమ్లో ఉంటాము, మా పిల్లలతో ఆడుకుంటాం, మా అన్నదమ్ములతో ఆడుకుంటామని కాకుండా మీలో ఉన్నటువంటి టాలెంట్ని బయటికి తీయడానికి ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీ ఉపాధ్యాయులు జరిపినటువంటి కార్యక్రమంలో పాలు పంచుకొని మీరు చేశారంటే మీ అందరికీ నా అభినందనలు. పోతే మీరు చదువుకున్న పుస్తకాల్లో ఏది ఉండదు, ఒక్క జనరల్ నాలెడ్జ్ ఒకటే ఉంటుంది. సివిల్స్ అని చెప్పుకుంటూ పోతే కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఒక మారుమూల గ్రామమైనటువంటి చిన్నగొల్లపాలెం గ్రామంలో మీ అందరికీ చెప్తాను. చిన్నగొల్లపాలెము కృష్ణా నది బ్యాక్ వాటర్ మధ్యలో ఒక దీవిలో ఉంటుంది ఒక విలేజ్. ఆ విలేజ్లోని ఒక సాధారణమైన కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ఒక పిల్లగాడు, ఆయన చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఆయన స్కూలుకు పోవాలంటే సుమారుగా ఒక 3-4 కిలోమీటర్లు పడవలో ప్రయాణం చేసి మనల్లో నాటుకుపోవాలి స్టూడెంట్లలో. కాబట్టి ఆయన ఆ గ్రామం నుంచి ప్రతిరోజు చదువుకోవాలని వాళ్ళ అమ్మా నాన్నలు వ్యవసాయం చేసి సంపాదించిన దాంట్లో మా బాబుని చదివించుకోవాలని అతన్ని ఒక పడవలో తెప్పలో తీసుకుని పోయి ప్రతిరోజు స్కూల్కి ఇడిపించి తోడుకొని వచ్చేవాళ్ళు. అక్కడి నుంచి ఆ ఊరు నుంచి మెడికల్ పరంగా గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు, ముందుకు పోవాలని చెప్పి. ఎందుకంటే ఆయన 2003లో సివిల్స్ రాశాడు, 223 ర్యాంక్ వచ్చింది. ఆయన ఇంజనీరింగ్లో స్టేట్ ఇండియా ఫస్ట్ ర్యాంకు. 2003లో సివిల్స్ రాస్తే 223 ర్యాంక్ వస్తే ఆయనకి ఒక రైల్వే పోస్ట్ వచ్చింది. అరే రైల్వే పోస్ట్ వస్తే నేను ఎక్కడో సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేలో పనిచేయాలా, నేను తల్లిదండ్రులకు దూరంగా ఉంటాను, గ్రామంకు దూరంగా ఉంటానని చెప్పి మళ్ళీ 2007లో పట్టు వదలని విక్రమార్క మాదిగా ర్యాంకు సాధించినటువంటి ముత్యాలరావు గారిని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన శక్తిని ఇస్తుంది. ట్యాబ్లో చూస్తే చూస్తాము, మర్చిపోతాము. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే 1970లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఇంజనీర్ మన